నా పేరు ఆలూరి భాస్కర్రావు, జగ్గయ్యపేట నియోజకవర్గం. ఒక సాధారణ లారీ డ్రైవర్ నన్ను, ఒక సామాన్య కార్యకర్త నన్ను, ఒక ఎస్సీ కులం నుంచి వచ్చిన నన్ను శ్రీ దుర్గమల్లేశ్వరి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ రాష్ట్రంలో అతిపెద్ద దేవస్థానంలో మా భార్య శ్రీ ఆలూరి కృష్ణవేణి గారికి బోర్డు డైరెక్టర్గా పదవిని ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ కులంలో ఎవరైనా పుట్టాలా అనుకునే చంద్రబాబు నాయుడు గారికి గల తేడాని గమనించగలరు. అలాగే జగ్గయ్యపేటలో ఏదైతే ఉందో సామినేని ఉదయభాను గారు ఒక మున్సిపాలిటీలో చైర్మన్ ఒక బీసీ, ఒక వైస్ చైర్మన్ ఒక ఎస్సీ, ఒక వైస్ చైర్మన్ ఒక మైనార్టీ. అలాగే పెనగంచిపూలు తిరుపతి దేవస్థానం ఒక చైర్మన్ ఒక బీసీ, అలాగే వేలుపుల రవి వేలుపుల రవి గారు ఒక నెట్కాప్ చైర్మన్గా ఎన్నో ఉన్నతమైన నామినేటెడ్ పోస్టులు ఇప్పించిన ఘనత శ్రీ సామినేని ఉదయభాను గారిది. పది సంవత్సరాల్లో ఏ ఎస్సీకైనా, ఏ బీసీకైనా, ఏ మైనార్టీకైనా ఒక ఉన్నతమైన పదవిని కల్పించారా శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు? ఎంతసేపటికి ఓటు బ్యాంక్గా చూస్తున్నారు తప్ప ఒక ఎస్సీలను కానీ, బీసీలను కానీ, మైనార్టీలను కానీ ఎవరైనా సరే ఒక ఓటు బ్యాంకే చూస్తున్నారు తప్ప ఏ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టలేదు. జగన్ సామినేని ఉదయభాను గారు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, ఒకవైపు నామినేటెడ్ పోస్టుల్లో మా ఎస్సీలని, బీసీలని, మైనార్టీలని అందరినీ తీసుకెళ్ళి కూర్చోబెట్టి రెడీగా ఉన్నారు. ఇరవై నాలుగు ఇప్పుడు జరిగే ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు సామినేని ఉదయభాను గారికి ఓటు వేయడానికి రెడీగా ఉన్నారు.